యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో మీ అందరూ ఎంతో శ్రద్ధతో సంగీతం నేర్చుకుంటున్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, నేను మీ అందరికీ ఉపయోగకరంగా తయారు చేసిన రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకంలో మోహన రాగం యొక్క సంచారం ఈరోజు మనం నేర్చుకుందాం అన్నమాట. ఈ బుక్ పార్ట్ ద్వారా మీకు కావాలనుకుంటే మీరు ఈ 9550485589కి మీరు కాల్ చేస్తే వివరాలు తెలియజేస్తాను అనమాట. మొట్టమొదటిగా మనం సరిగ పద స సద పగరి స ఆరోహణ అవరోహణ అనమాట. ఇది ఔడవ రాగం అంటారు. ఎందుకంటే సరిగ పద 5 అక్షరాలు అనమాట. ఆరోహణలో అవరోహణలో కూడా 5 అక్షరాలు ఉంటుంది, దాన్ని ఔడవ రాగం అని చెప్పి అంటారు అనమాట. ఒకవేళ ఇందులో 5, ఇందులో సంపూర్ణ సరిగమ సనిదప మగరి సంపూర్ణ ఉందనుకోండి, ఔడవ సంపూర్ణ అని చెప్పి అంటారు అనమాట. ఇలాగ రాగాలకి వాటి యొక్క ఆరోహణ అవరోహణ బట్టి రకరకాల పేర్లు కూడా మన సంగీత పూర్వీకులైన సంగీత విద్వాంసులు మనకు అందించారు. వాళ్ళు ఇచ్చిన సంగీత పరిజ్ఞానం ప్రకారం నాకున్న అవగాహనతో ఈ రాగ సంచారం గమకాలు అనే పుస్తకం తయారు చేయడం జరిగింది. దీన్ని మన భారతదేశంలో కాకుండా అమెరికాలో ఉండే ఎంతోమంది అభిమానులు కూడా ఆ పీడిఎఫ్ తెప్పించుకొని చాలా కీబోర్డ్ మీద నేర్చుకోవడం అని చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఈ ఆరోహణ అవరోహణ షడ్జమము, చతుశ్రుతి రిషభము, తర్వాత అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుతి దైవతము, ఈ స్వరాలు వస్తున్నాయి అన్నమాట. షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, సరిగా పద స పంచమము, చతుశ్రుతి దైవతము, స రీటు ఘాటు ప దాటు స అనమాట. సద పగరి స సరిగ పద స సద పగరి స. ఈ మామూలుగా గాత్ర సాధన అయితే ఈ మూడు స్థాయిలో మనం చేయడం చాలా కష్టం అవుతుంది అనమాట. కొన్ని స్వరాలు మనం గాత్రం ద్వారా అయితే పై పంచం వరకు వెళ్ళగలం, అలాగే మంద్ర పంచం వరకు మనం పాడగలం. కానీ ఆ పైన పాడడం, అలాగే మంద్రంలో దిగువన పాడడం అనేది గాత్రం ద్వారా చాలా కష్టతరం. కానీ సంగీత పరికరాల మీద సాధన చేసినప్పుడు ఏ సంగీత పరికరం అయినా మూడు స్థాయిలో కూడా మీరు సాధన చేయాలి. ఇది మధ్యమ స్థాయి, తారస్థాయి, మందర స్థాయి. ఇలాగ మూడు స్థాయిలు కూడా బాగా ఆరోహణ అవరోహణ సాధన చేసినందువల్ల మీకు ఉపయోగం ఏంటంటే, చుక్క పైన ఉంటే తారస్థాయిలో వాయిస్తారు, చుక్క కింద ఉంటే మందర స్థాయికి వెళ్తారు, చుక్క లేకపోతే మధ్యమ స్థాయిలో వాయిస్తారు. ఈ సూత్రం ప్రకారం మనం సాధన చేయడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. ఒకటో గమకం సగరి స సగరిగా గద ప సద పగరి సరిగ పరిగ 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 పరిగరి పగరి స.
ఈ స్వరాన్ని అకార సాధనం. ఆ ఆ ఆ ఆ కీబోర్డు మీద సగరి స సగరిగా సగరి స సగరిగా గద పసద పగరి గద పసద పగరి సరిగ ప రిగ ప రిగ ప రిగ ప రిగ రి ప గరి స. తర్వాత సగరి స ద ప పద సరి గ ప ఆ ఆ ఆకార సాధన అన్నమాట. కీబోర్డ్ పైన సగరి స ద ప పద సరి గ ప దాసద పాద ప గ గ ప ప దాసద పాద ప గ గ ప ప దాసద పాద ప గ గ ప ప ఆకార సాధన. ఆ కీబోర్డ్ దాసద పాద ప గ గ ప ప దాసద పాద ప గ గ ప ప దాసద పాద ప గ గ ప ప గ ప గ రి గ రి స రి స. చూసారా, ఇవన్నీ కూడా చుక్కలు ఉన్నట్టు తారస్థాయికి వెళ్ళిపోవాలి. గ ప గ రి గ రి స రి స ద స ద ప ద ప గ ప గ రి గ రి స ఆకారం. ఆ కీబోర్డ్ లేదా హార్మోని, కీబోర్డ్ అయినా హార్మోని మిట్లో అమరిక ఒకే విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు వీడియో రికార్డింగ్ అనుకూలంగా ఆ కెమెరాకి తగ్గ ఎత్తులో నేను కీబోర్డ్ సెట్ చేసుకున్నాను కాబట్టి కీబోర్డ్ మీద చెప్తున్నాను. ఇదే మెట్లు హార్మోని మీద ఉంటాయి కాబట్టి హార్మోని మీద కూడా ఇదే విధంగా సాధన చేస్తారు. గ ప గ రి గ రి స రి స ద స ద ప ద ప గ ప గ రి గ రి స. అది ఒకటో గమకంగా మీకు ఇవ్వడం జరిగింది అనమాట. అంటే మీరు సాధన చేయడానికి అనుకూలంగా ఇవి మన పౌరాణిక నాటకాలు పాడినా వాళ్ళందరూ మొత్తం కలిపి పాడుతారు కాబట్టి వాటిని విభజించి మీకు సులువుగా నేర్చుకోవడానికి అనుకూలంగా ఇలాగా గమకాలుగా విభజించాను. రెండో గమకము సరిగ పదస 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 దదస పదస దదస పదస దదస పదస దదస ఆ ఆ ఆ విధంగా ఈ స్వరాల అకార సాధన ఆ విధంగా వస్తుంది అనమాట కీబోర్డ్ పైన. సరిగా పద స పద స పద స దద స పద స దద స పద స దద స పద స దద స దస the దస the దస the దస the దరి స ద పగరి స సగరి పగరి స ఆ ఆ ఆ ఆ ఆ మూడవ అంకం సరిగ పద సరి పద స దద స పద స దద స పద స దద స పద స దద స దస the దస the దస the దస the దరి స ద పగరి స సగరి పగరి స ఆ ఆ ఆ ఆ సరిగా పద సరి పద స దద స పద స దద స పద స దద స పద స దద స దస the దస the దస the దస the దరి స ద పగరి స సగరి పగరి స. నాలుగో కంపం సరిగ పద సరిగా గ ప గ గ ప గ గ రి రి గ రి రి గ రి రి స సరి స సరి స స the the స the the స the the ప పద ప పద ప ప గ గ ప గ గ ప గ గ రి రి గ రి రి గ రి స ఆ సరి గ పద సరి గ ఆ ఆ ఆ అకార సాధన. సరిగ పద సరిగా సరిగ పద సరిగా గ ప గ గ ప గ గ రి గ ప గ గ ప గ గ రి రి గ రి రి గ రి రి స సరి స సరి స స the the స the the స the the ప పద ప పద ప ప గ గ ప గ గ ప గ గ రి రి గ రి రి గ రి గ రి స. ఐదో కంకణం. స స గ గ రి రి ప ప గ గ the the ప ప స స the the రి రి స స గ గ స స గ గ రి గ రి స రి స the the రి రి స రి స ద స ద ప ప స స ద స ద ప ద ప గ గ the the ప ద ప గ ప గ రి రి ప ప గ ప గ రి గ రి స. ఆ ఆ ఆ ఆ స స గ గ రి రి ప ప గ గ the the ప ప స స the the రి రి స స గ గ స స గ గ రి గ రి స రి స the the రి రి స రి స the the ప ప స స the the ప ద ప గ గ the the ప ద ప గ ప గ రి రి ప ప గ ప గ రి గ రి స. ఇంతవరకు మనం నేర్చుకున్నది స్వచ్ఛమైన మోహన్ రాగం అండి. అంటే అందులో అన్యస్వరాలు కానీ ఏమీ కలవకుండా పూర్తి మోహన్ రాగం మీకు అందించడం జరిగింది. అయితే కొన్ని సినిమా పాటల్లోని తర్వాత కొంతమంది పౌరాణిక నాటకాల్లో అర్జునుడు కృష్ణుడు పాత్ర వేసినప్పుడు జనరంజకంగా ఉండడానికి ఆ రాగాన్ని ఎక్కువసేపు ఆలపిస్తూ ఉంటారు. మరి మోహన్ రాగం ఇక్కడితో అయిపోయిందా, లేదు ఇంకా ఉంది అని జనరంజకంగా ఉండడానికి ఏం చేస్తారు, కళ్యాణి తల స్వరాలు మిక్స్ చేస్తుంటారు. అందుకే దీనికి మోహన కళ్యాణి అనే పేరు కూడా ఉందన్నమాట. ఎందుకంటే మనకి సినిమా పాటలు కూడా కొన్ని తిరుమల మందిర సుందర అనే పాటకి అది కూడా చివరిలో సుమధుర కరుణా సాగర అనేది కళ్యాణి అనమాట. అందుకే ఆ పాటను మనం మోహన కళ్యాణి అని చెప్పి అంటాం అనమాట. అలాగే సినిమాలో కూడా ఎక్కువ సంగీత దర్శకులు ఈ మోహన్ కళ్యాణ్ రాగాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అందుకు నేను ఏం చేశాను, ఈ మోహన్ రాగాన్ని మీకు స్వచ్ఛమైన రాగాన్ని అందిస్తూ మరి కళ్యాణితో కలిస్తే ఎలా ఉంటుంది అనేది ఇక్కడ మీకు వివరిస్తున్నాను. అందుకే ఇక్కడ ఇందులో మనకేంటి వస్తుంది, మాటు నీటు ఈ రెండు స్వరాలు ఎప్పుడైతే వచ్చాయో మొత్తం రాగం మారిపోతుంది అనమాట. కాబట్టి సాగరి పగాద పాని దాని నిస నిద నిస నిద నిస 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 నిద నిస నిద నిస నిద నిస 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 నిద నిస నిద నిస నిద నిస నిస నిద నిస నిద నిస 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 నిద దాని సా ని ద ప మ గ రే గ మ ప ని ద ప. ఇక్కడ అకారం ఆ ఆ ఆ ఆ అంటూ అక్కడ ఒక స్థాయిని నిలిపి అక్కడ మళ్ళీ గమకాలు అందిస్తూ ఉంటారన్నమాట. అప్పుడు మన పల్లె ప్రజలు పౌరాణిక నాటకాలను ఆదరించే ఇప్పుడు కూడా ఆదరిస్తున్నారు అనమాట. ఎంతో ఆనందపడతారన్నమాట. ఆ పౌరాణిక నటులు ఆ వేదికపై గానం చేస్తూ ఉంటే ఆ వింటూ వింటూ తన్మయత్వంతో మైమర్చిపోతుంటారు అనమాట. అటువంటి అద్భుతమైన ఈ పౌరాణిక ఈ బాణి మన తెలుగు రాష్ట్రాలకే సొంతం, ప్రపంచ దేశాల్లో కూడా మన తెలుగు రాష్ట్రాలకే సొంతం అన్నమాట ఇది. కాబట్టి ఇక్కడ మనం మీకు స్వర సాధన చెప్పాను, ఆకార సాధన చెప్పాను. ఇప్పుడు కీబోర్డు మీద సాగ రీప గాద పాని దాని, సాగ రీప గాద పాని దాని. చూసారా, నీటి ఉపయోగించేసరికి ఆ రాగం తాలూకు ఛాయ్ మారిపోయింది. నిస నిద నిస నిద నిస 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 నిద నిస నిద నిస నిద నిస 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 నిద నిస నిద నిస నిద నిస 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 నిద నిస నిద నిస నిద నిస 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 నిద. ఇక్కడ నేను 3 సార్లే ఇచ్చాను, కానీ అక్కడ ఏం చేస్తాము, మనకు అవకాశం ఉన్నంత వరకు ఎక్కువసేపు ఆలాపన చేయడం ప్రయత్నిస్తూ ఉంటారు అన్నమాట. నిస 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 నిద నిస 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 నిద నిస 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 నిద ద ని స ని ద ప మ గ రి గ మ ప ని ద ప అన్నమాట. తర్వాత ఏడు గమకంకి వస్తున్నాను. ప పని ద ప ద ప గ ప ప పని ద ప ప పని ద ప ప పని ద ప ప పని ద అన్నమాట. ఇక్కడ అకార సాధన ఆ ఆ ఆ అంటూ ఇక్కడ మళ్ళీ ఇక్కడ బాణి మారుతుంది. అందుకే ఈ రెండు లైన్లు వివరించి మళ్ళీ ఇక్కడికి వద్దాం. ప పని ద ప పని ద పాద పాద ప గ ప పాద ప గ ప ప పని ద ప పని ద ప ప పని ద ప ప పని ద ప ప పని ద. తర్వాత గ పద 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 ప గ పద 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 ప గ పద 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 ప ఆ గ పద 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 ప గ పద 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 ప గ పద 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 ప అయిన తర్వాత గ పద ప గ పద ప గ పద ప గ పద ఆ గ ప ద ప గ ప ద ప గ ప ద ప గ ప ద అంటే మనం ఎలాగ ఆలాపన చేస్తున్నాం ఆ అనమాట. పాద సాద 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 పాద సాద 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 పాద సాద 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 పాద సాద పాద సాద పాద సాద పాద స. ఇక్కడ ఆకారం ఆ పాద సాద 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 పాద సాద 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 పాద సాద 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 పాద సాద పాద సాద పాద సాద పాద స. ఎనిమిదో గమకం దాసరి సరి సరి స దాసరి సరి సరి స దాసరి సరి సరి స దాసరి స దాసరి స దాసరి స దాసరి ఆ ఆ దాసరి సరి సరి స దాసరి సరి సరి దాసరి స దాసరి స దాసరి స దాసరి స దాసరి సరి గరి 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 సరి గరి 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 సరి గరి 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 సరి గరి సరి గరి సరి గరి సరి గరి సరి ప గరి స ద ప గరి గరి స. ఇక్కడ వచ్చేస్తుంది. ఆ ఆ ఆ అది అకార సాధన కీబోర్డ్ మీద. సరి గరి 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 సరి గరి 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 సరి గరి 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 సరి గరి సరి గరి సరి గరి సరి గరి సరి ప గరి స ద ప గరి గరి స. సరిగ పద స పద సరి దసరిగా గ ప గ గ ప గ గ రి రి గ రి గ ప గ గ రి రి గ రి రి స సరి స స the the స the the ప ప ద ప ప గ రి గ రి స. ఆ ఆ ఆ ఆ ఆ. సరిగా పద స పద సరి ద సరి స ఆ ఆ ఆ ఆ ఆ ఆ గ ప గ గ రి రి గ రి గ స స రి స స ద ప స the the ప ప ద ప ప గ రి గ రి స. సరి గ ప ద స ద స the the స the the స the the స ప ద స the the స the the స the the స ప ద స the the స the the స the the స ప ద స the the స the the స the the స ప ద స ప ద స ప ద స ప ద స దశ ద దశ ద దశ ద దశ ద దశ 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 ద ప గ. ఇంతవరకు చెప్పుకుందాం. సరిగ పద స ద ఆ ఆ ఆ ఆ అనమాట. సరిగ పద సాద సరిగ పద సాద స the the స the the స the the స పద స the the స the the స the the స పద స the the స the the స the the స పద స the the స the the స the the స పద స పద స పద స పద స దశ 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 ద ప గ. గాద పాసదారి సరి సద పగ ఆ గాద పాసదారి సరి సద పగ. గపదస గపదస పసదస ఆ గపదస పసదస గపదస పసదస పద సరి గపగ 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 రి గరి రి గరి రి గరి రి గరి సారి స సారి స సారి స సారి స దాస the దాస the దాస the ప పద సరి ఆ ఆ ఆ ఇంతవరకు చెప్పుకున్నాం. పద సరి పద సరి రి గరి రి గరి రి గరి సారి స సారి స సారి స సారి స దా స the the స the the స ద ప. పద సరి గ ప గరి సగరి గా ప గా ప గా ప గా పరి గరి స ఆ ఆ ఆ. ఈ విధంగా చివరికి ముగింపేసరికి ఇంకా ప్రేక్షకుల యొక్క ఆనందం, కరతాళ ధ్వనులు అమోఘంగా ఉంటుందన్నమాట. అప్పుడు ఆ వేదిక మీద నటించే కృష్ణ పాత్రధారికి, అర్జున పాత్రధారికి ఎంతో ఆనందంగా ప్రేక్షకుల యొక్క కరతాళ ధ్వనులు ఆ చెవిలో పడేసరికి వారు పాడే పద్యానికి వచ్చే స్పందనకి చాలా వెలకట్టలేని ఆనందాన్ని ఆ నటులు అనిపిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి చివరికి మనం చెప్పుకుందాం.
పద సరి గపగరి గపగరి సగరి గాప సగరి గాప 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 రి గరి స.
మనం ఇక్కడ నేను ఒకటి శృతిలో ఈ పంచం వరకు పాడగలిగాను. మరి ఆ అగ్రనటులైతే 5, 5.5 శృతిలో ఆ తార పంచంకి వెళ్తుంటారు. అలాంటప్పుడు మరి ప్రేక్షకుల యొక్క ఆనందాన్ని మరి మనం వెలకట్టలేమన్నమాట. ఎంతో ఆనందంతో వాళ్ళు కేరింతలు కొడుతుంటారు అనమాట. అందులో లీనమైపోతుంటారు. ఆ వేదిక మీద 5.5, 6.5 శృతిలో ఇప్పుడు చిన్న చిన్న అమ్మాయిలు వాళ్ళు 6.5 శృతిలో కూడా చాలా అద్భుతంగా పాడేస్తున్నారు. కాబట్టి 6.5లో పాడుంటే చాలా వేదిక మీద 6.5లో అర్జునుడి పాత్ర, కృష్ణుడి పాత్రని పాడి ఆ జనాన్ని ఒప్పించడం అంటే ఎంతో కష్టం అన్నమాట. కాబట్టి ఇప్పుడు చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా పాడుతూ జనరంజకంగా పాడుతున్నారు. కాబట్టి ఈ పౌరాణిక కళని ఇంకా బ్రతికిస్తున్నారు, ఇంకా ఆనందిస్తున్నారు, ఇంకా అభినందనలు తెలియజేస్తున్నారు. ఈ కళా పోషణ చేస్తున్నందుకు వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను అన్నమాట.